Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతీయ జనతా పార్టీ బూత్ విజయ సంకల్ప అభియాన్ కార్యక్రమం రేకుర్తిలోని రాజశ్రీ గార్డెన్లో జరిగింది. బండి సంజయ్ మాట్లాడుతూ ఇండియా పొలిటికల్ లీగ్ బీజేపీదే 400 స్థానాల్లో మూడోసారి మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు తథ్యం. రాష్ట్రంలోని TPL Telangana political league start అయింది. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ టీం దూసుకుపోతోంది. కాంగ్రెస్ టీంకు ప్లేయర్లు కూడా దొరకడం లేదు. టీఆర్ఎస్ టీం సభ్యులు ఉన్న నిరాశ నిస్పృహలలోనే ఉన్నారు. 12 సీట్లను గెలిచి టీపీఎల్ కప్పును గెలుచుకోబోతున్నాం. అతి తక్కువ వ్యవధిలో కాంగ్రెస్ పై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత మొదలైంది. రైతులు కొనుగోలు కేంద్రాల్లో వడ్ల రాసులు పోసి ఎదురు చూస్తున్నా పట్టించుకోవడం లేదు.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఒక్కసారి ఊహించుకోగలమా మనం? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే ఈ దేశ పరిస్థితి ఏదో ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశ ప్రజలందుకే మోడీ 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 అంటారన్న. ఎందుకంటారంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు లేని దేశాన్ని దేశ ప్రజలు ఊహించుకోలేరన్న. దయచేసి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఈ కరీంనగర్ పార్లమెంట్ నుంచి మీరు నన్ను గెలిపిస్తే నా ఓటు పోయి నరేంద్ర మోడీ గారికి వేసే అవకాశం నాకు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో హిందూ ధర్మానికి ఆపదొస్తే ఇవాళ వచ్చేది భారతీయ జనతా పార్టీ అన్న. ఇలా మాలాంటి హిందూ ధర్మ రక్షకులను, మాలాంటి హిందూ ధర్మ రక్షకులను ఇలా నిర్లక్ష్యం చేస్తే, ఇలా ఓడిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువుల గురించి ప్రశ్నించే వ్యక్తులు ఉండరన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కావాల్సిందే. కరీంనగర్ పార్లమెంట్ లో బండి సంజయ్ గెలవాల్సిందే. మాకు నిధులు రావాలి. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే వేస్ట్, బీఆర్ఎస్ కు ఓటేసే ప్రసక్తి లేదు. వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో లేరు, ఎవరో తెలుస్తలేదు, ఎవరు చూసి ఓటేయాలి. ఇది ప్రధానమంత్రి అభ్యర్థి ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు. ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి లేనప్పుడు ఎవరు చూసి ఓటేమంటారో తెలంగాణ సమాజం ఆలోచించాలి. కానీ దయచేసి మిత్రులారా, వాస్తవాలు ఆలోచించి ఇలా అభివృద్ధి చేసింది మనం, అభివృద్ధి చేసేది మనం. అబద్ధాలు చెప్పేది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. అభివృద్ధిని అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. కాబట్టి ఈ కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి నేను బాధ్యత తీసుకున్నా, తప్పకుండా రాబోయే రోజు కూడా పక్కా బాధ్యత తీసుకుంటా. ఈ కరీంనగర్ ప్రజలను రక్షించుకునేది ఇలా నేనే ముందుట, మీకు రక్షణ కవచంగా మీరు గెలిపించే బండి సంజయ్ ఉంటాడన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో అభ్యర్థే దొరకలేడు, ఇంకా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పోటీ చేయాలన్నా వద్దా డైలామా నుండి ఇక కేసీఆర్ కుటుంబ సభ్యుడు కదా, కేసీఆర్ అని అనుకుంటాడు, ఎవ్వరు లేకుండా అందరు పారిపోతుండ్రు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇక నేను కూడా కుటుంబ సభ్యుని పారిపోతే ఎట్లా అని చెప్పి ఆయన బలవంతంగా పోటీ చేస్తుండు. కానీ బయట మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుండే ఆయన. అవునా కాదా? ఇలా గెలిచేది మోడీ గారి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో గెలిచేది భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్లో. ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలందరికీ వాస్తవ విషయాలు చెప్పి ఇంటింటికి వెళ్లి ఓటును రిక్వెస్ట్ చేసి ఇలా భారీ మెజార్టీతోని మనం గెలిపించే ప్రయత్నం చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సంచలనం ఉండాలి. కరీంనగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్త దమ్మెందో చూపెట్టాలి. కరీంనగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కలుసుకుంటే ఏ విధంగా మెజార్టీ అందిస్తామో ఇవాళ నిరూపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి మీరు కష్టపడి పనిచేస్తారు, మీరు ఇష్టపడి గెలిపిస్తారన్న విశ్వాసం, నమ్మకంతోనే నేను ఇలా మీ ముందుకు వస్తున్న విషయాన్ని ఒకసారి మీరు గుర్తుంచుకోవాల్సిందిగా, ఎవరి వల్ల ఎవరికి పోయే ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని మన మధ్యలో మనం కలిసి ఉండి ఇలా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు పోవాల్సిందిగా, ప్రజాస్వామ్యబద్ధంగా మనం ముందుకు పోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ రెండు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను అప్రతిష్ట పాలు చేయడము, నా మీద తప్పుడు ప్రచారాలు చేయడము, ఇష్టానుసారంగా మాట్లాడడము, నేను చేసిన పనులను మోడీ గారి ఆశీర్వాదంతో నేను చేసినటువంటి అభివృద్ధిని చెయ్యలేదు అంటూ తప్పుడు ప్రచారం చేయడము, నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు ఎన్నిసార్లు చెప్పినా ఆతలతో సహా ప్రూవ్ చేసినప్పుడు కూడా వాళ్ళ చెవులకు వినబడతలేవు, వాళ్ళ కళ్ళకు కనబడతలేవు. కాబట్టి ఇలా ప్రజలు వాళ్ళను చీత్కరించుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని తిరస్కరించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బాజప్తా కరీంనగర్ పార్లమెంటును అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి సర్కార్ అన్న విషయాన్ని మనం స్పష్టం చేయాల్సిన బాధ్యత ఉంది.